హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. sankranthi దగ్గరికి వస్తుంది కదా, sankranthi లక్ష్మికి హారతి వత్తులు నేర్చుకుందాము. భోగి రోజు భాగ్యలక్ష్మికి హారతి వత్తి ఎలా చేయాలో చూడండి. ఈ వత్తిని నోములకు, వ్రతాలకు, ఏదైనా స్పెషల్గా పూజ చేసుకుంటుంటే అలా కూడా వెలిగించుకోవచ్చు. చాలా అందంగా బాగుంటుంది వత్తి. చూడండి, చూపిస్తాను. పత్తి గింజ తీసి దుమ్ము ధూళి నలకలు ఏం లేకుండా చూసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. ఇలా పాలతో కానీ విభూతితో కానీ పోగు తీసుకోవాలి. ఇలా నేను పాలతో తీస్తున్నాను. పాలతో స్మూత్గా ఈజీగా వస్తుందన్నమాట. విభూది కొంచెం గట్టిగా నలపాల్సి వస్తుంది, అందుకు నేను పాలు తీసుకుంటాను అనమాట. కొందరికి విభూతితో కూడా చేయంగా చేయంగా చెయ్యి నునుపు అవుతుంది అనమాట. పాలైతే నునుపు కాదు, ఈజీగా వస్తుందన్నమాట పత్తి. ఇట్లా పోగు తీయడం ఇలా తీసుకోవాలన్నమాట. తీసి ఆరబెట్టుకోవాలి. నేను ఆరబెట్టిన వత్తితో చూపిస్తాను. ఇట్లా ఆరబెట్టుకొని బియ్యం పోసాను అనమాట, చిక్కులు పడకుండా వత్తి. అదొక టిప్ అనమాట. పోగు పోగు తగులుకొని చిక్కులు పడి రాకుండా మనము ఈ పోగులో పోగు గుర్తుపట్టడానికి ఇట్లా పెట్టుకోవాలి గుర్తు. మనం ఈజీగా గుర్తుపడతాం అనమాట. ఇట్లా ఏలికి రింగ్స్ చేసుకోవాలన్నమాట ఏలితో. కరెక్ట్గా ఇట్లా ఇక్కడ మనం పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. కొంచెం ముందు పెట్టుకుంటే చిన్నగా వస్తుంది, ఇంకా వెనక్కి పెట్టుకుంటే లావుగా వస్తుంది, పెద్ద సైజు వస్తుంది అనమాట. కాబట్టి ఓ గుర్తుగా ఇక్కడ పెట్టుకుంటే అన్నీ ఒకే సైజు వస్తాయన్నమాట. ఇలా చుట్టుకోవాలి. చూడండి, 1 2 3 4 5 6 31 32 33 పోగులు కట్ చేసుకోవాలను, ఇది రింగ్స్ వేసుకోవాలన్నమాట. 33 పోగులు. తర్వాత కొంచెం అలా పాలతో అంటే అతుకుపోతుంది అన్నమాట, లేకుండా. ఇలా 33 పోగులతో రింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాంటివి 12 చేసుకోవాలి. ఇలా 12 చేసుకోవాలన్నమాట. తర్వాత 5 పోగుల వత్తి తయారు చేసుకోవాలి. ఇవన్నీ జాయింట్ చేయడానికి. ఇదిగోండి, ఇట్లా 4 వేలకి 5 పోగులు, ఇట్లా రెండైనా ఇట్లా ఇట్లా 1 2 3 4 5 పోగులు ఇలా వత్తి తయారు చేసుకోవాలి.
1, 2, 3, 4, 5 అలాంటివి ముందే కొన్ని చేసి పెట్టాను చూడండి, లేట్ కాకుండా. ఇప్పుడు ఒక రెండు తీసుకోవాలి. రెండు దానిలను జాయింట్ చేయాలి. మళ్ళా రెండు జాయింట్ చేయాలి. అలా అన్నీ రెండు రెండు జాయింట్ చేయాలి. ఇలా అన్నీ రెండు రెండు కట్టుకొని రెండు కొసలు ముళ్ళు ఇట్లా కట్టానమాట, ఒత్తిలాగా చేశాను అనమాట. ఇప్పుడు ఇంకొకటి ఒత్తి తీసుకొని ఇలా రెండు అనమాట, రెండు తీసుకొని ఈ రెండిటికి ముడి వేయాలి. అన్ని ఒత్తులు ఒకేకెళ్ళి వచ్చేటట్లు వేయాలన్నమాట ముడి. ఒకటి వెనకకి ఒకటి ముందరికి రాకూడదు. మళ్ళీ ఈ రెండు ఒకటి కట్టాలి.
ఈ నాలుగు కట్టిన వత్తులు ఒక్కటిగా ఒత్తి చేయాలన్నమాట పాలతో. ఇలా ఒత్తి చేయాలి. ఈ నాలుగు రింగ్స్ను కట్టిన ఒత్తులు ఒక ఒత్తి అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఇలా కట్టాలి ఇది. ఇలా ఒక్కదానికి ఇది మధ్యలో ఇలా కట్టాలి. ఒత్తులు కొంచెం పెద్దగా తీసుకోండి, ఈజీగా ఉంటుంది. కొంచెం చిన్నగా అయినాయి. ఇలా అన్నీ దీనికొకటి ఇలా ముడి వేయాలి. అన్నిటికీ ముడి వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా తయారైంది అన్నీ కట్టేసరికి. ఇప్పుడు ఇలా ఇలా జాయింట్ చేయాలి ఇట్లా.
మళ్ళీ ఇటువైపు ఇట్లా, మళ్ళీ అన్నీ ఇలా జాయింట్ చేయాలన్నమాట. అన్నీ జాయింట్ చేసి చూపిస్తాను ఇట్లా. ఈ జాయింట్ చేసిన ఒత్తులన్నీ ఇలా వత్తులు చేసిన అనమాట. మళ్ళీ పత్తి పెట్టి అన్నీ 9 వత్తులు వచ్చినాయి అనమాట. ముగ్గులాగా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. sankranthi భాగ్యలక్ష్మికి భోగి రోజు హారతిస్తే చాలా మంచిది, బాగుంటుంది అనమాట. నోములకు కానీ వ్రతాలకు కానీ ఏదైనా స్పెషల్ పూజలకు కానీ చేసి హారతి ఇచ్చుకోవచ్చు. చూడ్డానికి అందంగా చాలా బాగుంటుంది. ముగ్గు మోడల్లో వస్తుందన్నమాట. ఈ వత్తిలో 9 వత్తులు ఉన్నాయి. చుట్టూ 8 వత్తులు అంటే అష్టలక్ష్ములకు, మధ్యలో విష్ణుమూర్తికి అన్ని 9 వత్తులు అనమాట. అంటే లక్ష్మీనారాయణలకు హారతి ఇవ్వడం అన్నమాట. ఈ వత్తి వెలిగించి లక్ష్మీనారాయణల కృపకు పాత్రలు కండి.